Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదములు పొందుకొనుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదహారో వచనములో ఈ విధంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. చిన్ని బిడ్డలను ఆటంకపరచక వారి నా యొద్దకు రానియుడి, దేవుని రాజ్యము ఎలాంటి వారిది? చిన్ని బిడ్డల వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద తిరుగుతున్న దినాలలో చాలామంది తల్లిదండ్రులు ఆ బిడ్డలను, వారికి దేవుడు అనుగ్రహించిన బిడ్డలను ఏసయ్య ముట్టాలని వారు చాలా ఆశతో ఏసయ్య దగ్గరికి బిడ్డలను తీసుకుని వస్తూ ఉండేవారు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఏసై ముట్టాలి, ఏసై ముట్టాలి అని చెప్పి ఏసై మీద పడుతూ ఉంటే అప్పుడు శిష్యులు ఆ తల్లిదండ్రులను గద్దించారు. వాళ్ళ తల్లిదండ్రులను గద్దించిన గద్దింపు ఏసయ్య విని అప్పుడు ఏసయ్య వారితో ఏమన్నారంటే, చిన్న బిడ్డలను ఆటంకపరచవద్దు, వారి నా యొద్దకు రానివ్వండి, ఎందుకంటే అలాంటి చిన్న బిడ్డలదే దేవుని రాజ్యం. కాబట్టి అప్పుడు ఆయన ప్రభువారు ఏం చెప్పారంటే, ఆ చిన్న బిడ్డని ఎత్తుకుని వారిని దగ్గరకు తీసుకుని, ఎలాంటి వారిది చిన్న బిడ్డల వలె అంటే చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. అంటే ఆ బిడ్డలను చూపించి ఎలాంటి మనస్తత్వం, చిన్ని బిడ్డలకున్న మనస్తత్వం, సో అలాంటి మనస్తత్వము వాళ్ళు ఏం చేస్తారు అంటే చిన్న బిడ్డలు కొట్టుకుంటూ ఉంటారు, అప్పుడే మర్చిపోతూ ఉంటారు. మనకలాగా కోపము, పగ, ద్వేషము పెద్దవారికి ఉన్నట్లుగా వారికి ఉండవు. వారు వెంట వెంటనే మర్చిపోతూ ఉంటారు. వెంటనే తల్లిదండ్రులను మనం గద్దిస్తూ ఉంటాం, మనం కొడుతూ ఉంటాం, I love you నాన్న అనేసరికి మళ్ళీ వాళ్ళ దగ్గరికి మన చేతులు చాపేసరికి మనకు మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. సో అంటే బిడ్డలు వా యొక్క జరిగిన విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. అలాంటి మనస్తత్వం వాళ్ళ అంటే చాలా ప్లెయిన్గా ఉంటారు. అలాంటి మనస్తత్వం కలిగిన బిడ్డల మనస్తత్వం ఉంటేనే దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తారు అన్న మాటను ఆయన స్పష్టంగా చెప్పారు. కాబట్టి చిన్న బిడ్డలను దేవుని దగ్గరికి రావడానికి ఆటంకపరచకూడదు. చాలామంది తల్లిదండ్రులు బిడ్డలను సండే స్కూల్కి పంపరు.
మా బిడ్డలు చాలా హైగా ఉంటారు, వాళ్ళతో పాటు మేము కలవ కలవకూడదు మా బిడ్డలని చాలా దూరంగా ఉంచుతూ ఉంటారు. కానీ యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, నా దగ్గరకు బిడ్డలను మీరు తీసుకుని రండి, అలాంటి వారిదే దేవుని యొక్క రాజ్యము అని చెప్తూ ఉన్నారు. తల్లిదండ్రులారా, దేవుడు మనకిచ్చిన బిడ్డలు ఆయన అనుగ్రహము ద్వారా, ఆయన కృప ద్వారా దేవుడు మనకు బిడ్డలను ఇచ్చాడు. మన సొంత శక్తితో, సొంత బలంతో మనం సంపాదించుకోలేదు. కేవలం దేవుని కృపను బట్టి మాత్రమే మనం పొందుకుని ఉన్నాం. సో దేవుడు మనకిచ్చిన బిడ్డలను తిరిగి మళ్ళా దేవుని కొరకు మనం పెంచాలి, ఆయన కృప కొరకు మనం పెంచాలి, ఆయన యొక్క మహిమలో వర్ధిల్లునట్లుగా మనం పెంచాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అయితే జ్ఞానమందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయ్యందును ఆయన వర్ధిల్లారో, దేవుడు మనకిచ్చిన బిడ్డలు కూడా అలాగ వర్ధిల్లునట్లుగా ఇటు దైవ భయములోను మరి పెద్దల ఏళ్ల గౌరవంతోనూ మనం వారిని పెంచాలి. అదే సమయంలో సండే స్కూల్కి తప్పనిసరిగా మన బిడ్డలను పంపించాలి. రేపొద్దున మనం కన్నీరు పెట్టకుండా, ఆ బిడ్డల విషయంలో దుఃఖపడకుండా, బాధపడకుండా ఉండాలి అంటే వారిని క్రమశిక్షణ కలిగిన దేవుని యొక్క సన్నిధికి వారిని పంపించాలి. అక్కడ వారు అనేకమైన విషయాలు నేర్చుకుంటారు. వారు పెద్దవారు అయినప్పుడు కూడా ఆ దేవుని యొక్క మాటల్లో నుంచి వారు తప్పిపోరు. కాబట్టి చిన్న బిడ్డలను దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళాలి. యేసయ్యే పిలుస్తూ ఉన్నారు, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి అని. కాబట్టి దేవుడు మనకిచ్చిన బిడ్డలను తల్లిదండ్రులు, అలాగే మరి ఆ పెద్దలు అంటే అమ్మమ్మ, నానమ్మ, తాతీలు దేవుని సన్నిధికి బిడ్డలను తీసుకుని వెళ్ళండి. యేసయ్య అక్కడ బిడ్డలను ఆశీర్వదిస్తారు. నా దగ్గర తీసుకుని రండి ఆయన ఎంతో ప్రేమతో ఆహ్వానించి ఉన్నారు. కాబట్టి మన బిడ్డలను సండే స్కూల్కి తీసుకుని వద్దాం, దేవుని దగ్గరకు అలవాటు చేద్దాం, దైవ దీవెనలు పొందుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. చిన్న బిడ్డలను మీ వద్దకు తీసుకుని రమ్మన్నారు నాయన. తల్లిదండ్రులు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలందరూ కూడా మీ వద్దకు బిడ్డలను తీసుకుని వచ్చే మంచి అలవాటు కలిగి ఉండునట్లుగా నీ కృప దయచేయండి. అలాంటి వారిదే దేవుని రాజ్యము అని మీరు చెప్పారు. కాబట్టి పెద్దవాళ్ళమైన మేము కూడా ఆ చిన్న పిల్లల లాంటి మనస్సు కలిగి దేవుని రాజ్యాన్ని సంపాదించుకున్నట్లుగా మీ కృప తోడుగా ఉంచినందుకు మీకే మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఒకవేళ బిడ్డలు లేకపోతే మీరేమి అధైర్యపడద్దు. ప్రభు కృప మీకు తోడుగా ఉంది. దేవుడు మిమ్మల్ని తల్లిదండ్రులుగా దీవించి ఉన్నారు. God bless you.
మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.